Good morning to all, welcome to my channel Gundimeda vlogs. ఈరోజు నటి సంధ్యా జనక్ గారి గురించి తెలుసుకుందామండి. ప్రముఖ క్యారెక్టర్ ఆర్టిస్ట్, తెలుగులోను తమిళ్లోనూ నటించారు. హైదరాబాద్లో జన్మించారు. ఒకటి ఒకటి పంతొమ్మిది వందల డెబ్బైన హైదరాబాద్లో జన్మించారు. టాలీవుడ్ ఫిలిం ఇండస్ట్రీలో చెప్పుకోదగిన వ్యక్తి అయిన సంధ్యా జనక్ గారు టీచర్ నుండి ప్రముఖ నటిగా ఊహించని ప్రయాణాన్ని చూశారు. హ్యాపీ డేస్ చిత్రంలో నటి తమన్నాకు తల్లిగా పాత్ర చేయటం ద్వారా సినీ రంగంలోకి అడుగుపెట్టారు. ఇది ఒక అపూర్వ అవకాశం. అప్పటి నుండి సంధ్యా జనక్ గారు యాభైకి పైగా టాలీవుడ్ చిత్రాల్లో చాలా మంచి పాత్రలు నటించారు. తరచుగా వర్ధమాన తారలకు పోషించే తల్లి పాత్రలతో ఆవిడ ఫేమస్ అయ్యారు. వీరు తన విజయవంతమైన సినీ కెరీర్లో ఇంటెలిజెంట్, గీతా గోవిందం, ఆరడుగుల బుల్లెట్ మరియు దమ్ము సినిమాల్లో నటించారు. ఆమె యాభైవ సినిమా మైలురాయి దమ్ము సినిమా. అది చిరస్మరణీయంగా మిగిలిపోయింది. అయినప్పటికీ సంధ్య యొక్క పదం ప్రారంభంలో చాలా భిన్నంగా ఉంది. ఎందుకంటే ఆమె ఒకప్పుడు టీచర్ మరియు తరువాత జర్నలిస్ట్. ఆమె అక్కడి నుంచి ఆమె సైన్స్ సంబంధిత అంశాలపై దృష్టి సారించారు. ఆమె యూజీసీ ఢిల్లీ ఆధ్వర్యంలో మహిళా శాస్త్రవేత్తలను గుర్తించే డాక్యుమెంటరీలను కూడా నిర్మించారు. అనుకోకుండా రెండు వేల ఆరులో తన స్క్రిప్ట్ని చూపిద్దామని దర్శకుడు శేఖర్ కమ్ముల గారిని కలిశారు. కొన్ని నెలల తర్వాత శేఖర్ కమ్ముల గారు ఆమెకు హ్యాపీ డేస్లో ఒక పాత్ర చేయాలని అడిగారు. ఆమె నటనా ప్రయాణం ఆశ్చర్యకరంగా ఆ విధంగా ప్రారంభమైంది. మర్యాద రామన్న, కత్తి కాంతారావు, విలేజ్లో వినాయకుడు, వేదం, రామరాజ్యం మరియు ఇష్క్ వంటి చిత్రాల్లో సంధ్య గారు ఎంతో మంచి పాత్రల్లో నటించారు. తన వ్యక్తిగత మరియు వృత్తిపరమైన జీవితాన్ని సమర్థవంతంగా సాగిస్తూ సంధ్య గారు తన అభిమానుల స్నేహపూర్వక వైఖరిని కొనసాగిస్తున్నారు. ఆమె సెట్లో తన తోటి తారలతో స్నేహపూర్వకంగా మెలుగుతూ ఈ ప్రతిష్టాత్మకమైన జ్ఞాపకాలను తన కాబోయే మనవరాళ్లతో పంచుకోవాలని అనుకుంటున్నారు. ఈమె కథ జీవితం యొక్క మలుపులు మరియు మరియు మలుపుల యొక్క పరివర్తన స్వభావాన్ని నొక్కి చెబుతుంది. ఆమె విద్యావేత్త నుండి ఆమె సహజమైన నటనకు ప్రసిద్ధి చెందిన నటిగా పరిణామం చెందారు. సంధ్యా జనక్ గారు అనేక డాక్యుమెంటరీలు మరియు షార్ట్ ఫిల్మ్లో కూడా నటించారు మరియు నిర్మించారు. రెండు వేల పదిహేడులో వచ్చిన అర్జున్ రెడ్డి, రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన భరత్ అని నేను, రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన గీతా గోవిందం చిత్రాల్లో ఈవిని ప్రముఖంగా పేర్కొనవచ్చు.
టాలీవుడ్ ఫేవరెట్ మమ్మీగా సంధ్యా జనక్ని పిలుస్తారు. సంధ్యా జనక్ నటించిన తాజా సినిమాలు వచ్చి వందే భారత్, సేవ్ ఇండియా మరియు నేనొస్తా సినిమాల్లో నటించారు. ఇప్పటికి సినీ ఇండస్ట్రీలో అడుగుపెట్టి ఆవిడ టెన్ ఇయర్స్ అవుతుంది. రెండు వేల ఇరవై ఒకటిలో ఉమెన్స్ డే సందర్భంగా నారీ సమ్మాన్ అవార్డు సంధ్యా జనక్ గారికి లభించింది. మహిళల మీద సైలెంట్ బాధితులు అనే సినిమా కూడా తీశారు. పిల్లల విద్యా ప్రవర్తనపై షార్ట్ ఫిల్మ్స్ కూడా నిర్మించారు. ఈమె భర్త శ్యామ్ సుందర్ బ్యాంకు ఉద్యోగి. ఈమెకు ఇద్దరు కుమారులు. ఒకరు ఎంఎన్సి ఉద్యోగి, ఇంకొకరు బ్యాంకు ఉద్యోగి. ఇద్దరు కుమారుల పేర్లు వచ్చి అభినవ్, అనిరుద్ధ్. రెండు వేల ఆరులో డైరెక్టర్ శేఖర్ కమ్ముల గారిని కలిశారు. తన స్క్రిప్ట్ పనులు, ప్రాజెక్టు గురించి మాట్లాడడానికి. కొన్ని మార్పులు చేసి స్క్రిప్టులో హ్యాపీ డేస్ సినిమాలో క్యారెక్టర్ కోసం ఫోన్ చేశారు. ఆ కాల్ రావటంతో ఆవిడ ఆశ్చర్యపోయారు. తనకి భర్త మరియు పిల్లల సపోర్ట్ చేశారు. దాంతో సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. కత్తి కాంతారావు, విలేజ్లో వినాయకుడు, వేదం, శ్రీరామరాజ్యం, ఇష్క్ మొదలైన సినిమాల్లో మంచి గుర్తింపు లభించింది. సినిమా నటిగా విజయవంతమైన పాత్రను పోషిస్తూ కుటుంబంతో ఆనందంగా మనవాళ్లతో కాలం గడుపుతున్నారు. మంచి హుందాతనంతో ఉండే తల్లి పాత్రలు పోషిస్తూ బిజీ ఆర్టిస్టుగా మారారు. సుమారు ఇప్పటికి డెబ్బై పైగా సినిమాల్లో నటించారు. తెలుగు, తమిళంలో నటించారు. హ్యాపీ డేస్, తకిట తకిట, Nagavalli, Sriramarajyam, Geetha Govindam, Malligadu marriage bureau, Arjun Reddy, Jayasimha, Aaviri, Ninnila Ninnila, Timmarasu, Ide Maa Katha, Aradugula bullet, Geetha Govindam, Vedam, Kathi Kantharao, Ishq, విలేజ్లో వినాయకుడు, దమ్ము, ఇంటెలిజెంట్, ఆరడుగుల బుల్లెట్, భరత్ అనే నేను, గీత, అనసూయ, శశిరేఖ పరిణయం, కింగ్, కరెంట్ మొదలగు సినిమాల్లో నటించారు. రీసెంట్గా ఆ ఒక్కటి అడక్కని రెండు వేల ఇరవై నాలుగులో వచ్చిన సినిమాలో నటించారు. తండ్రి దక్షిణ మధ్య రైల్వేలో ఇంజనీరుగా పనిచేసేవారు. మొత్తం ఐదుగురు సంతానం. అన్నయ్య, నలుగురు ఆడపిల్లలు తనతో కలిపి. పిఠాపురం వీరి సొంత ఊరు. ఎవరైనా ఎప్పుడైనా ఇంకోసారి, స్నేహగీతం, తాత మనవడు, విమానం మొదలగు సినిమాల్లో కూడా నటించారు. తను చేసిన రోల్స్ అన్ని చాలా డీసెంట్ తల్లి పాత్రలు పోషించారు. ఎవరైనా హీరో హీరోయిన్స్కి మంచి అందమైన తల్లి పాత్ర అంటే ముందుగా గుర్తొచ్చేది సంధ్యా జనక్ గారే. ఇది వరకు సుధగారు చేసేవాళ్ళు ఆ పాత్రలు. సుధగారు ఈ మధ్య సినిమాలో నటించడం తగ్గించేసేసరికి సంధ్యా జనక్ గారు ఆ ప్లేస్ని భర్తీ చేశారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. నా ఛానల్ని నైంటీ ఫైవ్ పర్సెంట్ మంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారండి. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to each and every subscriber to subscribe my channel. Thanks to everyone.
హ్యాపీ డేస్ సినిమా తర్వాత ఆవిడకి వరుసగా అవకాశాలు వచ్చాయి. ఆ తర్వాత ఆవిడ వెనక్కి తిరిగి చూసుకోకుండా సినిమాలో నటిస్తూనే ఉన్నారు ఇప్పటిదాకా. అందరి హీరో హీరోయిన్స్తో ఫోటోలు తీసుకొని అవన్నీ సోషల్ మీడియాలో షేర్ చేస్తుంటారు. ఇన్స్టాలోను ఫేస్బుక్లోను షేర్ చేస్తుంటారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all.